అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనం అందరం బాగుండాలని వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఉన్నాను. ఇది వచ్చి మా అమ్మ వాళ్ళ ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి అండి. అక్కడ వచ్చి అమ్మ మొక్కుకొని ఉన్నారంట ఎప్పుడో చాలా ఏళ్ల క్రితం, ఇలా వింజామరలు సమర్పిస్తాను అని స్వామికి. అది అమ్మ ఆ టైంలో సమర్పించారు. మేమందరం ఉన్నప్పుడు ఇవ్వాలనుకుంది. అందరము ఉన్నందువల్ల అమ్మ అలా అమ్మ స్వామివారికి ఇలా ఇచ్చారండి. అది వచ్చి మాకు కూడా ఒక అవకాశం అనిపించింది. ఈ రూపంలో అందరం కూడా స్వామికి సేవ చేసే అదృష్టాన్ని మా అమ్మ ద్వారా కలిగినందుకు చాలా సంతోషం అనిపించింది. సరే, స్వామికి ఇలా వింజామరలు విసరడం ఎక్కడా మనకు దొరకదు కదా, అందుకని పూజారి గారిని ఒక్కసారి మాకు అవకాశం ఇప్పించండి అని అడిగితే పూజారి గారు ఒప్పుకున్నారు. దానికి మేము చాలా అదృష్టవంతులం అనుకున్నాము. తర్వాత అక్కడ స్వామికి రకరకాల హారతులు, నక్షత్ర హారతి, అలా రకరకాల హారతులన్నీ ఇచ్చారండి. అవన్నీ చాలా బాగున్నాయి. ఈ హారతులన్నీ చూసి మాకు చాలా తన్మయత్వం పొందిందండి. చాలా వైబ్రేషన్స్ అనిపించాయి. అందరం బాగుండాలని స్వామిని వేడుకున్నాను. తర్వాత అక్కడ ఇచ్చిన తీర్థప్రసాదాలు అందరం భక్తితో తీసుకున్నాము. మనం అందరం బాగుండాలి, ఆ స్వామి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలండి.